Hello, hi everyone, welcome back to my channel Divyabembiri. ఏంటి వాలెంటైన్'స్ డే అని చెప్పేసి ఆ, పూజ చేస్తున్నాను చూస్తున్నారా? యాక్చువల్లీ వాలెంటైన్స్ డేతో పాటు మాది మ్యారేజ్ డే కూడా. సో అందుకనే నేను పూజ స్టార్ట్ చేశాను. ఆ, నేను చెప్పాను కదా నాకు అస్సలు బాగాలేదు, ముందు రోజే చాలా కోల్డ్ ఉండే. బట్ బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం టాబ్లెట్ వేసుకొని ఇంకా లేచి పూజ స్టార్ట్ చేశాను. అండ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఆ, పూజ స్టార్ట్ చేశాను. ఆ, నాకు ఏంటంటే మాకు ఆ, చెప్పాను కదా సెల్ఫ్స్ లేవని. సో నేను కిచెన్లో ఒక సైడ్కి అలా సెటప్ చేసుకున్నాను అనమాట. సో నేను అలా అంతా సెటప్ చేసేసుకొని తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేశాను. ఆ పూజ చేయడం వల్ల మనలోని ఇన్నర్ పీస్ అండ్ కామ్నెస్ ఎక్కువ బిల్ట్ అవుతుందని నాకు అనిపిస్తుంది. నాకు పూజ చేసినప్పుడల్లా ఆ వైపు ఇంట్లో ఉన్న వైపు కొంచెం చేంజ్ అవుతుంది కదా, అది చాలా నచ్చుతుంది. సో ఈరోజు స్పెషల్ డే కాబట్టి నా స్పెషల్ డేని అలా స్పిరిచువల్గా స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను. సో అలా ప్రసాదం నేను సేమియా పాయసం చేశాను అనమాట. సో ఆ, మేము అలా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇక్కడ అంటే లంచ్ బయట చేద్దామని వెళ్తున్నాము. యాక్చువల్లీ మాకు ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపు అలా ఒకటి ఆ, ఉంటుంది రెస్టారెంట్. సో అక్కడికి వెళ్ళి తినేద్దామని రెడీ అయిపోయాము.
As the chemicals they take Higher. The night's young and it's just begun.
So మేము వచ్చింది షాలో షాలో రెస్టారెంట్ అని చెప్పేసి. ఇక్కడ చాలా బాగుంటుంది, లైక్ ఆ ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, ఆ సెటప్స్ కూడా. సో మేము ఇప్పుడు కూర్చున్నది ఇది ఒక వాటర్ టైప్ సెటప్ అలా చేశారు. అండ్ ఇంకో మేము ఇంత ముందుకు వెళ్ళినప్పుడు కూడా ఇంకోటి ఉంటుండే సెటప్. దాంట్లో అయితే లైక్ వెనకాల ప్లే గ్రౌండ్ ఉంటుండే పిల్లలకి ఆడుకోవడానికి. సో చాలా బాగుంటుంది ఎన్విరాన్మెంట్, నాకు నచ్చుతుంది. అండ్ దగ్గరలో కూడా ఉందని మేము మాక్సిమం ఇక్కడికి వెళ్తుంటాము. అండ్ ఫుడ్ కూడా పర్వా పర్వాలేదు, బాగుంటుంది అక్కడ. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు చాలా నచ్చింది. బట్ సెకండ్ టైం మేబీ ఆ కోల్డ్ వల్లనో మరి దేని వల్లనో తెలియదు, అంత టేస్టీ అండ్ యమ్మీ అనిపించలేదు నాకు ఫుడ్. అండ్ తర్వాత ఫుడ్ చేసేసి ఇంటికి వచ్చేసాము. అండ్ ఇంటికి వచ్చేసాక ఇంకో నేను మళ్ళీ రెడీ అవుతున్నాము, లైక్ బయటకు వెళ్దామని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా రెడీ అవుతున్నాను, కేక్ ఇట్లా కట్ చేసి వద్దామని. అండ్ హన్వి పాపని రెడీ చేద్దామంటే నన్ను అస్సలు రెడీ చేయనియదు, ఒక్క దగ్గర కూర్చోదు, కొద్దిసేపు ఒక దగ్గర కూర్చోదు అండ్ అస్సలు వినదు. ఇలాంటి టైంలోనే ఎక్కడికన్నా వెళ్దాం అన్నప్పుడు, ఎటైనా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు కావాలని లేట్ చేస్తుంటారు కదా పిల్లలు. అండ్ హన్వి కూడా.
We're gonna, we're gonna be two hearts running wild.
So మేము అలా ఇక్కడ ఒక ప్లేస్కి వచ్చామన్నమాట, గణేష్ నగర్ శెట్టి అని ఇది ఉంటుంది. లైక్ ఒక మా ఏరియాకి ఒక థర్టీ కిలోమీటర్స్ అలా దూరంలో ఉంటుంది. But it is fine, like కొద్దిసేపు చిల్ అవ్వడానికి ఎలా బాగుంది ఏరియా. మనకి అక్కడ బాగుంటుంది వ్యూ కూడా, అండ్ పిక్స్ కూడా తీయడానికి చాలా బాగుంది. సో మేము అలా అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసాం. నైస్ పిక్స్ అంటే కొన్ని మంచి మంచి పిల్లలతో పాటు దిగాము కొన్ని పిక్స్. అండ్ అది అయితే బాగా ఉంది, నాకు ఆ ప్లేస్ చాలా చాలా నచ్చింది. కొంచెం పీస్ఫుల్గా అలా కొద్దిసేపు చిల్ అవ్వడానికి అలా బాగుంది. పిల్లలకైతే అంత ఏం లేదు, లైక్ మనకి వాటర్ టచ్ లా టచ్ చేసేలాగా బీచ్ లాగా ఉంటే కొంచెం వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటుండే. బట్ ఓన్లీ వ్యూ వైజ్ అయితే ఓకే, కొద్దిసేపు చిల్లడానికి బాగుంటుంది. అండ్ మేము అలా మా నలుగురం కలిసి అలా కొంచెం ఫోటోషూట్ చేసాము.
Two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
So అలా మేము అక్కడ ఈవినింగ్ స్పెండ్ చేసి ఇంకా మాల్కి వెళ్ళిపోయాము. లైక్ కేక్ కటింగ్ ప్లాన్ ఉండే, సో అక్కడే ప్లా కేక్ కటింగ్ చేసి ఇంకా ఏదైనా తినొచ్చు అన్నట్టు మాల్కి వెళ్ళాము. బట్ కేక్ కటింగ్ అక్కడ స్టార్ట్ చేసాము. అండ్ సాన్వి హన్వి అయితే ఎంత excitement అంటే వాళ్ళకి ఆ కేక్ చూడంగానే
Our hearts beat to the city
ఎప్పుడో వన్స్ ఇన్ ఏ వైల్ కాబట్టి it's okay. So వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు and they love the cake. Taste బాగుండే, they have it. And మేము కూడా కొద్దిసేపు అలా మాట్లాడుకుంటూ అలా కేక్ కటింగ్ అయిపోయాక కొంచెం బర్గర్ అండ్ ఆల్సో పిజ్జా అలా బుక్ చేసాము. అవి తినేసి కొద్దిసేపు అలానే అక్కడే ఉండి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. And that's how we enjoyed our day. Actually నాకు మాకు వేరే ప్లాన్స్ ఉండే, బట్ ఏమైపోయిందంటే వాలెంటైన్'స్ డే అంటే నేను ఒకప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుండే. బట్ ఏమైపోయిందంటే లైక్ అదే రోజు మా మ్యారేజ్ డే అవ్వడం, లైక్ వాలెంటైన్'స్ డే కాబట్టి కొన్ని చాలా ప్రీ బుకింగ్స్ అండ్ అంటే చాలా రేట్స్ ఎక్కువ ఉండడం ఇలా ఉంటున్నాయి, లైక్ రిసార్ట్స్ కానీ ఇంకా వేరే ప్లేసెస్లో. సో అనుకున్నాను it's it's better to plan before అని. నెక్స్ట్ టైం నుంచి ఏదైనా ఎక్కడికన్నా వెళ్ళాలంటే కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుంటే బెటరు. ఎందుకంటే వాలెంటైన్'స్ డే రోజు అన్ని కొన్ని రేట్స్ ఎక్కువ ఉండడం అండ్ ప్రీ బుకింగ్స్ అయిపోవడం అలా అవుతుంది. So that's it for the day and we enjoyed in that day. So happy Valentine's Day for everyone. So అలా మేము ఎంజాయ్ చేసాము. And I hope you love this video and don't forget to my subscribe my channel Divyabembiri.
Two hearts running wild. Never sleep, never.